మా అధికారులను పిలిపించి మేమందరం కూర్చొని వాణిజ్యం వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఒక పా పెద్ద పారిశ్రామిక వాడని ఏర్ప పెద్ద ఎత్తున ఇక్కడ సూక్ష్మ, చిన్న, మధ్యతర పరిశ్రమలు తీసుకురావాలని వారి ఆలోచన విధానానికి అనుగుణంగా మరి మొన్న
నాకు నాకున్న అనుబంధం.
మా అధికారులను పిలిపించి మేమందరం కూర్చొని వాణిజ్యం వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఒక పా పెద్ద పారిశ్రామిక వాడని ఏర్ప పెద్ద ఎత్తున ఇక్కడ సూక్ష్మ, చిన్న, మధ్యతర పరిశ్రమలు తీసుకురావాలని వారి ఆలోచన విధానానికి అనుగుణంగా మరి మొన్న
నాకు నాకున్న అనుబంధం.
మా అధికారులను పిలిపించి మేమందరం కూర్చొని వాణిజ్యం వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఒక పా పెద్ద పారిశ్రామిక వాడని ఏర్ప పెద్ద ఎత్తున ఇక్కడ సూక్ష్మ, చిన్న, మధ్యతర పరిశ్రమలు తీసుకురావాలని వారి ఆలోచన విధానానికి అనుగుణంగా మరి మొన్న
నాకు నాకున్న అనుబంధం.
మా అధికారులను పిలిపించి మేమందరం కూర్చొని వాణిజ్యం వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఒక పా పెద్ద పారిశ్రామిక వాడని ఏర్ప పెద్ద ఎత్తున ఇక్కడ సూక్ష్మ, చిన్న, మధ్యతర పరిశ్రమలు తీసుకురావాలని వారి ఆలోచన విధానానికి అనుగుణంగా మరి మొన్న.
నాకు నాకున్న అనుబంధం.